అంటే నాకు తెలిసి ఈ జనరేషన్లో బాపు గారితో విశ్వనాథ్ గారితో చేసిన ఏకైక హీరో నేను ఒక్కనే. శ్రీకాంత్ గారి తర్వాత నేనేనండి.
అవును, దానిలో ఇంకా అసలు రికార్డ్ అది.
సో అది నాకు హ్యాపీ అండి. అంటే అండ్ థింగ్ ఏంటంటే నేను వెళ్ళి వాళ్ళు చూస్ చేస్తాను. నేను ఎప్పుడు బాపు గారికి రమణ మన విశ్వనాథ్ గారి దగ్గరికి వెళ్ళి అడగలేదు. ఆ రెండు కథలు వాళ్ళు నా దగ్గరికి వచ్చినాయి. మా నాన్నగారు ఎంత హ్యాపీ అయిపోయారంటే విశ్వనాథ్ గారు ఫోన్ చేసి సో శుభప్రదం సినిమా అడిగినప్పుడు నాన్నగారు ఎప్పుడు ఆయన దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేయాలని చాలాసార్లు ప్రయత్నించారండి, కుదరలేదు అప్పుడు.
విశ్వనాథ్ గారి దగ్గర చేయాలని
జంధ్యాల గారి దగ్గర చేస్తున్నప్పుడు అంటే ఆయనకి ఏంటంటే జంధ్యాల గారికి ఒక సినిమా నాన్నగారు చేస్తారు, ఇంకో సినిమా ఇంకో బ్యాచ్ ఆఫ్ ఈ ఖాళీ ఉన్న టైంలో ఎక్కడ వెళ్ళి ఈయన దగ్గరికి వెళ్ళి ఒక సినిమా చేద్దాం అంటే విశ్వనాథ్ గారు సినిమా అంటే మేకింగ్ అన్ని తెలుసు కాబట్టి and he's a fan of Vishwanath గారు.
బ్యాచ్లు
ఆయన ఎక్సైట్ అయిపోయి నీకు ఎవరు ఫోన్ చేశారు తెలుసు, ఎవరు ఫోన్ చేశారు తెలుసు, ఏమైంది, ఏదో అవార్డు వచ్చిందా అని ఇంటికి వెళ్తే ఇంటికి త్వరగా రా అంటే విశ్వనాథ్ గారు ఫోన్ చేశారు, నువ్వు సినిమాలో చేస్తున్నావు. దాని తర్వాత బాపు గారు అలాగే జరిగిందండి. ఫస్ట్ బాపు గారు, తర్వాత నాన్నగారు ఎక్సైట్ అయ్యారండి.
బాగా ఎక్సైట్ అయిపోయారు నాన్నగారు అప్పుడు.
అండ్ అంటే నేను చెప్తున్నాను కదా రకరకాలు జరిగినాయండి.
Yes, because I know EVV Satyanarayana గారి కెరీర్ ఎలా ప్రారంభమైందో. అప్పుడు ఉన్న బ్యాచ్లో నేను కూడా ఉన్నా.
అవును,
ఎందుకంటే ఆయన స్ట్రగుల్, ఆ ట్రబుల్స్, ఆ మధ్యలో ఫస్ట్ పిక్చర్ చెవిలో పువ్వు చేయడం, తర్వాత అటు ఇటు ఆయనకున్న టేస్ట్లు, ఆ అభిరుచులన్నీ నాకు బాగా తెలుసు.
ఫ్లాప్ అవడం అండి.
ఎందుకంటే మీ ఇద్దరం బాగా కలిసి తిరిగాం.
అవును,
చాలా చెప్పేవారు. అంటే ఇందాక నువ్వు చెప్తున్నప్పుడు కె విశ్వనాథ్ గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందంటే ఎంత ఎక్సైట్ అయ్యారంటే.
అదే అది. దాని తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి చేశాను. ఆయన అసలు ఒక తాత మనవడు రిలేషన్షిప్ అండి నాకు ఆయనకి, మనవడు అని పిలిచేవారు.
ఓకే,
ఆయనతోటి బాగుండేది. అంటే బాపు గారి దగ్గర అండి అసలు నాకు పెద్ద క్వశ్చన్ ఏంటంటే అసలు బాపు గారు నన్ను ఎందుకు పిలిచారు, నన్ను ఎలా చూశారు ఆయన సుందరకాండ సినిమాకి. ఒకరోజు వెళ్ళి సార్ అసలు అడగకూడదు సార్, నన్ను ఎందుకు పెట్టుకున్నారు సార్, అసలు కారణం ఏంటి, నన్ను పెడతానికి ఏంటి ఆయన ఒకే మాట అన్నారు. నేను కితకితలు అన్న సినిమా చూశానమ్మా, నాకు నచ్చింది, రెండోసారి కూడా చూశాను, వీసీడీలో చూశాను అంటే మెడ్రాస్లో చూసి ఆయన ఒకటే చెప్పారు, నాకు నచ్చింది కాబట్టి రెండోసారి చూశానమ్మా. ఇప్పుడున్న హీరోలు జనరల్గా అప్పుడు నేను ఎవరిన హీరోలు అంటే ఆ అమ్మాయిని పెట్టండి, అందంగా ఉన్న అమ్మాయిని పెట్టండి అంటారు. మీరు గీతా సింగ్తో చేయటం అన్న విషయం నాకు బాగా నచ్చింది, ఎందుకంటే మీరు కథకి గౌరవం ఇచ్చారు, ఆర్టిస్ట్ కాదు, అందుకు మీరంటే నాకు ఇష్టం అన్నారు.
ఓ గ్రేటెస్ట్ కాంప్లిమెంట్
సో అదే చెప్తున్నాను కదా, నాకు కితకితలు చేయటం, అదే నాకు కితకితలు చేయటం వల్ల బాపు గారితో సినిమా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సో it's all happen అండి.
కదా.
సో ఈవెన్ నాకు కొన్ని సినిమాలు, ఇప్పుడు నేను సినిమా అండి నా పర్సనల్గా ఇష్టం, నా ఫేవరెట్ సినిమా, అది ఫ్లాప్ అయినా కూడా దానివల్ల చాలా క్యారెక్టర్లు వచ్చినాయి. అది చెప్పాను కదా ఇందాక, గమ్యంలో గాలి సీన్ కానీ ఉంది, అన్నీ ఆ క్యారెక్టర్లు చూసి రావటం.
చాలా మంచి క్రిటికల్ రివ్యూస్ వచ్చాయి దేనికి.
అవునవును, నేనుకి మంచి రివ్యూస్ వచ్చినాయి కానీ బట్ it didn't do మానిటరీగా అంత చేయలేదు.
ఎస్,
అంటే I thought ఆ పాయింట్ ఆఫ్ టైంలో నాది కూడా మిస్టేక్ ఏంటంటే కెరియర్ బిగినింగ్ అండి. నన్ను ఇంకా ఏ జానర్లో చూస్తారా ఆడియన్స్, కామెడీలో చూస్తారా లేకపోతే సీరియస్లో చూస్తారా, నాదే ఇంకా జానర్ ఫిక్స్ అవ్వలేదండి.
ఫిక్స్ అవ్వాల.
ఇంకా బర్త్ కన్ఫర్మ్ చేసుకోలేకుండా ముందు నేను అన్ని పరుపు వేసేసి పడుకుందాం అనుకుంటే అది కొంచెం ఇదైంది. ప్రాబ్లీ ఒక 3-4 years later 2002లో చేసి 3లో చేశాను నేను. అది ఒక 6లో 7లో చేస్తుంటే ఇంకొక రకంగా రిజల్ట్ వచ్చింది.
అవును, టైం బట్టి కూడా ఉంటుంది.
అవునండి,
ఒక్కొక్కసారి ముందు కొన్ని సినిమాలు ముందు వచ్చేస్తాయి, ఒక జనరేషన్ ముందు వచ్చేస్తాయి కొన్ని సినిమాలు.
అవును, అవును,
అలాగే మిస్ అయిన సినిమా అది నేను అన్నది.
అవునండి.